Hi friends, welcome back to my channel Nirmalaa's cooking magic. ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్తో గుమగుమలాడే మటన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ రెసిపీని చూసిన తర్వాత మటన్ దమ్ బిర్యానీ చెయ్యటం ఇంత ఈజీనా అనిపిస్తుంది. టేస్ట్లో కానీ ఫ్లేవర్లో కానీ చాలా బాగుంటుంది. బిర్యానీ అన్నం పొడి పొడిగా, అలానే మటన్ ముక్కలు కూడా జ్యూసీగా ఉండి చాలా బాగుంటాయి. అలానే వీడియోని స్కిప్ చెయ్యకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి ఆలస్యం చెయ్యకుండా నోరూరించే మటన్ దమ్ బిర్యానీ సింపుల్ వేలో చేసే ప్రాసెస్ ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. ఈ మటన్ బిర్యానీ కోసం బోన్స్తో ఉన్న 500 గ్రాముల బాగా క్లీన్ చేసుకున్న మటన్ని తీసుకోండి. దీనివల్ల బిర్యానీ యొక్క టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు దీనిలో 4 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక బడా ఇలాచీ, 8 మిరియాలు, 1 టీ స్పూన్ సాహీ జీరాని, చిన్న అనాస పువ్వుని, ఒక చిన్న దాల్చిన చెక్కని, 1 టీ స్పూన్ పసుపుని, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలాని, 2 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్ని, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రుచికి సరిపడా ఉప్పుని, ఆనియన్స్ని వేయించిన ఆయిల్ 2 టేబుల్ స్పూన్ని, బాగా బీట్ చేసిన 1 కప్పు పెరుగుని వేసి అంతా బాగా మిక్స్ చేసుకొని హాఫ్ అన్ అవర్ కోసం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీనిలో హాఫ్ అన్ అవర్ నానబెట్టిన మటన్ని వేసి హై ఫ్లేమ్లో ఒక 10 నిమిషములు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషములు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మసాలాలన్నీ మటన్కి బాగా పట్టి దానిలో ఉన్న నీరు ఇలా బయటికి వచ్చిన తరువాత మూత పెట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇప్పుడు దీనిలో 2 కప్పుల వేడి నీటిని వేసి మటన్ మెత్తగా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి ఉడికించుకోండి. లేదంటే మీరు కుక్కర్లో వేసి 4 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోండి. మటన్ ఉడికే అంతలో ఇటువైపు వాటర్ని వేడి చేసుకొని దీనిలో హోల్ గరం మసాలాని, కొత్తిమీర పుదీనా ఆకులని, ఉప్పు కొంచెం ఎక్కువగానే, అంటే సముద్రపు నీరు ఎలా ఉప్పుగా అనిపిస్తాయో అలా ఈ వాటర్ కూడా మనకి అనిపించాలి. తరువాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. మటన్ ఎంత తీసుకుంటామో అంతే క్వాంటిటీ ముప్పావు గంట నానబెట్టిన బియ్యాన్ని వేసి 70 నుంచి 80% ఉడికే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఉడికిన మటన్లో పావు కప్పు కొత్తిమీర, పావు కప్పు పుదీనా ఆకులని, 3 టేబుల్ స్పూన్స్ నిమ్మరసాన్ని, 2 టేబుల్ స్పూన్స్ వేయించిన ఉల్లిపాయలని, 1 కప్పు అన్నం వండిన నీటిని వేసి కలుపుకోండి. ఇప్పుడు దీనిపైన 80% ఉడికిన రైస్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా స్ప్రెడ్ చేసుకున్న తరువాత దీనిపై పుదీనా ఆకులని, కొత్తిమీరని, వేయించిన ఉల్లిపాయలని, 2 టేబుల్ స్పూన్ సెఫ్రాన్ మిల్క్ని, 1 టేబుల్ స్పూన్ గీని వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ పాటుని ఎయిర్ టైట్గా కవర్ చేసుకోవాలి. నేను సిల్వర్ ఫాయిల్తో కవర్ చేస్తున్నా. సిల్వర్ ఫాయిల్ మీ దగ్గర లేకపోతే గోధుమ పిండిని మెత్తగా కలుపుకొని లిడ్ అంచులకి చక్కగా అడ్జస్ట్ చేసి లిడ్ని గట్టిగా స్టిక్ చేయాలి. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టి 5 మినిట్స్ కుక్ చేసి 5 మినిట్స్ తర్వాత స్టవ్ పై ఒక తవాను పెట్టి దానిపై బిర్యానీ పాటును పెట్టి లో ఫ్లేమ్లో 15 to 20 minutes dum చేసుకోవాలి. 15 to 20 minutes dum చేసిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ కోసం పక్కన పెట్టండి. 10 మినిట్స్ తరువాత మూత తీస్తే గుమగుమలాడే టేస్టీ మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ కదండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ ద్వారా తెలియచేయండి. నా వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you for watching.